కామ క్రోధ లోభ మోహ మదమత్సరములను జయించి ఎందునూ లగ్గడు లోబడుకున్నాడే. ఇంకను కావలియు విధి విధానమును ఆలోచించదగాక. అగ్నిదేవ, హరిశ్చంద్రుడు సతీసుతుల సమేతముగా వారణాసీపురమునకు అరణ్య మార్గము గుండా పోవునప్పుడు వారికి మానసిక రుగ్మతలను కలుగు చేయము. ఇది నీ విధి, నిర్వర్తింపుము. పొమ్ము. వాయుదేవ, నెట్టడలో నీవు అగ్నిదేవునికి సహకరించి నీవు భయంకరము సృజింపజేసి హరిశ్చంద్రుని కుటుంబ సభ్యులను చల్లా చెదరుగా చేసి చెట్టక పక్షిగా చేసి వారికి మానసిక భయాందోళనను రేకెత్తింపము. ఇది నీ కర్తవ్యము, నిర్వర్తించుము. పొమ్ము. వరుణదేవ, హరిశ్చంద్రుని కుటుంబ హరిశ్చంద్రుని కుటుంబ సభ్యులు అరణ్య మార్గ మధ్యములో అన్నమో రామచంద్ర అని ఆకలికి అలమటించు సమయమున నీవు కడకు గుక్కెడు నీళ్లు కూడా దొరకకుండా గట్టి కట్టడి చేయము. ఇది నీ కర్తవ్యము, నిర్వర్తించము. పొమ్ము. ఇప్పుడు ఆదిశేషుని పిలచి చూచిదగాక. ఏ ఫణీంద్ర, నాగరాజ, లెమ్ము. నాగేంద్ర, నీవు పోయి వారణాసి పుట్టన వారణాసి పట్టణ పొలిమేర ఎందు లోహితాస్యుడి పుట్టలెక్కి దర్భలు కోయు సమయమున ముక్కు పచ్చులారని పసిబిడ్డని ఏమాత్రమో కరుణ చూపక కాటు వేసి మరి ప్రాణములను తీసుకురము. ఇది నీ విధి, నిర్వర్తించుము. పొమ్ము. యమధర్మరాజా, నీవు వారణాసి పట్టణమునందు వీరమోహినిగా అవతరించి అందు హరిశ్చంద్రుని బానిసయుడుగా కొని భయంకరమైన భూత భేతాల పిశాచముల నడుమ వల్ల కాటి అందు కావలించి మానసిక రుగ్మతలకు గురి చేయము. ఇది నీ కర్తవ్యము, నిర్వర్తించుము. పొమ్ము.
నీ కర్తవ్యం.
సూచితివిగా నీ ప్రియ శిష్యుడు హరిశ్చంద్రుని సర్వరాజ్యములు పరిగ్రహించి కట్టుబట్టలతో మెట్టడములకు పారద్రోలటే కాక సప్త మహర్షులను శాసించి తిని, అష్టదిక్పాలకు గతులు తప్పింపజేసి తిని, నవగ్రహాలకు ఆదేశించి తిని, పంచమహాభూతాలను శాసించి తిని. ఇప్పటికైనా నువ్వు తెలిసినదా మదీయ ప్రతాప జ్ఞానము? వశిష్ఠ, నాడు సురసభలో ఏమని వాగితివి? ముల్లోకములందులో గరుడ గంధర్వ యక్ష రాక్షస కిన్నెర కింపురుషులకు సాధ్యము కానిది ఒక్క సామాన్య మానవులకు నీ హరిశ్చంద్రుడు సత్య సత్యములని గొంతు చించుకుని అర్చితివిగా భ్రష్ట. ఎప్పటికైనా మదీయ ప్రతాప జ్ఞానము కలిగినదా? అంతరాధీన మహాతపత్రాంత ఘోర దివ్య శస్త్రాస్త్ర ప్రాజ్ఞుండకు నాకా పరాజయము. ఏమం ఈ మాసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ సమాజాష్టాంగ యోగ నిష్ఠాగరిష్ఠుండకు నాకా పరాజయము. ఈ మహా మహిమ ప్రకల్పిత ప్రతి సృష్టి నిందిత ప్రభక పరాజయము. వశిష్ఠ, నీ ప్రియ శిష్యుడగు హరిశ్చంద్రుని చేత ఒక్క అబద్ధము కాదురా, ఒక్క అబద్ధము కాదు, కావలిగా నీ పంతులు పంపించే తొలకొమ్మల పంటలు నాటి ఒప్పందము ప్రకారము నీ బుర్ర గొరిగించి పిండి బొట్టును పెట్టించి అమరావతి నగర వీధులలో ఖరవాహనముపై ఊరేగింపకుండినంత వరకు ఈ విశ్వామిత్ర మహర్షి నిద్రపోడు. వశిష్ఠ, నిద్రపోడు. ఇప్పుడు పరమశివుని అనుగ్రహమును కోరెదగాక. హరహర మహదేవ శంభో, హరహర మహదేవ శంభో, నమో పార్వతీ వల్లభ, కైలాస వాస, ఓరి గరళకంఠ, ఏమిరా నీ గర్వము? జ అఖండ సర్వమంగళ కళా కదంబ మంజరి రస ప్రవాహ రోహిణి విజృంభణ మధువ్రత పురాంతకం పరాంతకం భవాంతకం మహాంతకం గజాంతకం భగాంతకం తమంతకాంతకం భజే. జయత్వదుగ్ర విభ్రమద్భుజంగమస్ఫురద్ధగద్ధగద్ధగద్ధగద్వినిర్గమత్కరాల బాల హవ్యవా దిమిద్ది మిద్ది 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 మిద్వలం మృదంగ తుంగ మంగళ ధనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం.